అభిషక్తుడు, ఆలోచనకర్త, సర్వసృష్టికర్త, పరిశుద్ధ జీవముల దేవుడైన మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? దేవుడు నీ జీవితంలో అన్ని విషయంలో కృప చూపించి ఆయన యొక్క ప్రేమ ద్వారా నిన్ను కాచి కాపాడి భద్రపరిచి ఒక నూతన దినం అనుగ్రహించాడు. ఈ దినము మనం అనేకమైన ఈ లోకపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ దేవుడు నీకు తోడై ఉండి నీ సమస్యలను తీర్చే దేవుడే మన రక్షకుడు. నువ్వు ఎటువంటి పోరాటాలున్నా, ఏ అవసరతలున్నా, ఏ అక్కర్లున్నా, మరి ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉండి సమస్తం సమకూడి జరిపిస్తాడు. నీ యొక్క ఇరుకు ఇబ్బంది విడిపించి విమోచించి రక్షించే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఏ ఆధారం లేకుండా, ఈ లోకపరమైన మనుషుల మీద ఆధారపడకుండా దేవుడే మనకు ఆధారం. ఆయనే మనకు మార్గమై ఉండి, సత్యమై ఉండి, జీవం కలిగి నడిపించే దేవుడే పునరుద్ధానుడు, జీవం గల దేవుడు. ఈ ఉదయకాల సమయం మనం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థించి దేవుడు మనకు అనుగ్రహించిన అద్భుత వాగ్దానం చూసి ధైర్యం కలిగి, బలం కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ముందు కొనసాగాలి ప్రభు నామం కోరుచు మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. రెండవ దినవృత్తాంతం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదని చెప్పాను. దావీదు కుమారుడు సొలొమోను మన దేవుని ఆ యొక్క మరి దావీదు మహారాజు మహిమలో చేర్చబడిన తర్వాత సొలొమోను ఆ యొక్క రాజు ఆ యొక్క రాజ్యానికి రాజుగా అభిషేకింపబడతాడు. అయితే దేవుడు అతను మనవి చేసిన విధానం చూసి దేవుని అడుగుతాడు, నాకు జ్ఞానం ఇవ్వయ్యా, ఈ పరిపాలన చేసే జ్ఞానం నాకు లేదు, ఆ జ్ఞానం నాకు ఏమని దేవుని అడిగిన వెంటనే దేవుడు ఈ లోకపరమైన ఘనత కానీ, ఈ లోకపరమైన ఐశ్వర్యం కానీ, ఈ లోకపరమైన హోదా కానీ సొలొమోను మహారాజు అడగలేదు. తద్వారా ఆ యొక్క ప్రార్థన విధేయత చూసి దేవుడు మళ్ళా సొలొమోనుకు సమస్తం అనుగ్రహిస్తాడు, ఘనతనిస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. తనకంటే ముందున్న రాజుల కన్నా, తన వెనుకున్న రాజుల కన్నా, తన పితరులతోనే ఎవరితో పోల్చినంతగా ఐశ్వర్యము ఘనత అనుగ్రహించినాడు ప్రియా సహోదరి సహోదరు. అదేవిధంగా నీ జీవితంలో కూడా నువ్వు ఎప్పుడైతే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయం ప్రార్థన చేస్తావో అది మనము స్పష్టత ఉండాలి. అంటే మనం దేవుని అడిగేటప్పుడు క్లారిటీగా అడగాల. దేవుడు జ్ఞాని, అనంత జ్ఞాని. నీ జీవితంలో ఒక సమస్య గురించి ప్రార్థన చేస్తున్నావు అంటే అది పొందుకునే దాకా నువ్వు వదిలిపెట్టకూడదు. సొలొమోను పొందుకునేంత వరకు దేవుడు వదిలిపెట్టలేదు. దేవుడు ఖచ్చితంగా అడిగేవాడు, అయ్యా నా జ్ఞానమి, ఈ ప్రజలను పరిపాలన తెలివిని, తద్వారా మహిమ నీకు వస్తుంది, నేను అన్యాయంగా తీర్పు తీర్చకుండా న్యాయంగా నేను పరిపాలన చేస్తున్నప్పుడు దేవుడు తెలివినిచ్చిండు, జ్ఞానం ఇచ్చిండు, ఐశ్వర్యం ఇచ్చిండు, సంపదనిచ్చిండు, మంచి ఘనతనిచ్చిండు, సమస్తము ఆ యొక్క ప్రాంతంలో, ప్రదేశం, దేశంలోనే మంచి ఖ్యాతి అనుగ్రహించిండు మన రక్షకుడైన దేవుడు.
ఈ ఉదయకాల సమయంలో నీ జీవితం కూడా నువ్వు దేవునికి మొరపెడుతున్నప్పుడు, దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ అవసరత ఏదైందో, నీ అక్కర ఏందో, నీ జీవిత ప్రణాళిక ఏమైందో, నీ భవిష్యత్తులో నువ్వు ఏదైతే దేవునికి అనుగ్రహించి మరి నీ యొక్క గురి కలిగి జీవిస్తున్నావో వాటిని శ్రద్ధ వహించి జ్ఞానయుక్తంగా మనం అడగాల. సొలొమోను అడిగినట్టు మీరు అడిగిన యెడల దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. దేవుడు ప్రార్థన తిరస్కరించే దేవుడు కాదు, నిన్ను దేవుడు మరిచే దేవుడు కాదు. నువ్వు ఏది అడిగినప్పటికీ సమస్తమైన ఏర్పాటు చేస్తాడు. కానీ మనము ఈ లోకాను ఈ లోకానుసారమైన ఐశ్వర్యం గురించి, ఘనత గురించి, ఉద్యోగం కావాలా, పెళ్ళి కావాలా, అదేవిధంగా నాకు ఇది ఒక ఆస్తులు కావాలా, ఇల్లు కట్టుకోవాలా, మనం ఈ లోక ఐక ఈ లోకపరమైనది మనం అనేక సార్లు పాకులాడుతుంటాము, ప్రార్థిస్తుంటాము, దేవునికి ఆయాసకరిస్తాం. కానీ దేవుని యుక్తమైన ప్రార్థన చేసిన ఎడల దేవునికి నువ్వు మరి విధేయత కలిగి, తగ్గింపు స్వభావం కలిగి దేవుని మహిమపరిచే విధంగా నువ్వు దేవుని అడిగిన దేవుడు ఏదైతే నీకు పని అప్పచెప్పాడో, ఏదైతే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడో, దేవుని ఏ మాట మాట్లాడినాడో ఆ మాటల అనుసారంగా ఆజ్ఞలు అనుసరించి నడుచుకునేలా దేవుడు ఈ లోకపరమైన ఐశ్వర్యమును, ఘనతను, మంచి పేరును, హోదాను సమస్తం అనుగ్రహిస్తాడు. మనము ఏది అడగవలసిన అడగము, కానీ అనవసరమైన వ్యర్థమైన దేవుడు అడుగుతాడు. చూడండి, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కూర్చు, అవి పోషిస్తాయి. మరి దేవుడిని పోషించే దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే, అయ్యో నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, నా భవిష్యత్తు ఏమవుతుందో, నా కుటుంబ స్థితిగా ఏమవుతుంటుందో, అయ్యో నేను ఏ విధంగా ముందు కొనసాగాలా, నేను ఏ విధంగా అప్పులు చెల్లించాలా, ఏ విధంగా నాకు ఈ యొక్క ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలని పదే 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 ఇదే ఆలోచన కలిగి ఇదే మనము ఆలోచించడం వల్ల మనము ఎన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్నా, ఎన్నిసార్లు ధైర్యపరుస్తున్నా, ఎన్నిసార్లు దేవుడు వాక్యానుసారం మాట్లాడుతున్నప్పుడు మనము అదే విధంగా ప్రవర్తిస్తున్నాం. కాబట్టి మనం దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశలు పొందలేకపోతున్నాం. ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నాడు. నువ్వు విధేయత కలిగి తగ్గింపు మొదటగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతకాల, మొదటిగా ఆయన ప్రేమను కనుగొనాల, మొదటిగా అసలు యేసుక్రీస్తు వారిని రుచి చూసి ఎరిగిన ఎడల ఆయన ఆయన తట్టు నువ్వు తిరిగి నీకు ఏది అవసరం అడగాల. సొలొమోనుకు జ్ఞానం అవసరం ఉంది, ఆయన జ్ఞానం అడిగిండు, జ్ఞానంతో పాటు సకల విధమైన ఐశ్వర్యం ఇచ్చిండు. అదే నీ జీవితంలో దేవునికి ఏ కొను, అయ్యా నేను జ్ఞానం పొందుకుంటే జ్ఞానం అడగాల, అయ్యా నువ్వు చదువులో వెనుకబడిన చదువులో ముందు, అయ్యా నేను చదువులో మంచి ఉత్తీర్ణత కావాలంటే దేవుడు జ్ఞానం అడగాల. ఈ లోకంలో ఈ శత్రు పోరాటాల మధ్య ఈ యొక్క శ్రమల గుండా నేను తప్పించుకోవాలంటే జ్ఞానయుక్తంగా ప్రార్థన చేసి నీ ప్రార్థనకు అది అంగీకారంగా దేవుడు మరి నచ్చే విధంగా నువ్వు ప్రార్థన చేయాలి. తద్వారా ఈ లోకపరమైన ఘనత, పేరు, ఖ్యాతి, ఐశ్వర్యము, మంచి పేరు, నువ్వు నివసించిన ప్రాంతం కాదు, దేశమంతా నేను ఆశీర్వాదకరంగా మార్చి నీ జీవితాన్ని కట్టబోతా, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నేను దేవుడు మహిమాత్మ నిలబెడతాడు. ప్రియ సహోదరుడు, దేవుడు మనకు అనుగ్రహించిన అద్భుత వాగ్దానం విషయంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
తండ్రి పరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం నిజంగా తండ్రి సొలొమోను మహారాజు ప్రభా జ్ఞానం నుంచి మొరపెట్టిన ఎడలయ్యా, నీవు జ్ఞానంతో పాటు తండ్రి ఆ యొక్క విదేశీ ఈ లోకపరమైన ఐహికమైన అవసరత అడగకున్న తండ్రి అయ్యా నీ నీతి రాజ్యం మొదటిగా వెతికిన సమయంలో తండ్రి జ్ఞానంతో పాటు పేరు జ్ఞానత అయ్యా అదేవిధంగా తన ఐశ్వర్యము మంచి పేరు కలగజేసిన దేవానికి స్తోత్రం ప్రభా. అయ్యా నీ ప్రియులు బిడ్డలు తండ్రి యొక్క వాగ్దానం చూస్తున్న తండ్రి అయ్యా వారు మొరపెడుతుండగా వాళ్ళ అవసరం నిమిత్తం వాళ్ళ అక్కర నిమిత్తం అయ్యా వారు నీ యందు విశ్వాసం ఉంచి నేను బ్రతిమాలు మొరపెడుతున్న ప్రతి ఒక్క జీవితం ప్రభా వాళ్ళ ప్రార్థన చేయుచున్న తండ్రి వారి జీవితం వాళ్ళ పితరులు తండ్రి వారి కుటుంబంలో తండ్రి వారు గడిచిన వారి యొక్క తరముల వారి కంటే అయ్యా ఇప్పుడు నీ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ రక్షణ కార్యం జరిపించండి అయ్యా. వారికి కావాల్సిన ఘనతను, వారికి కావాల్సిన మంచి పేరును, వారికి కావాల్సిన ఐశ్వర్యమును, వారికి కావాల్సిన ప్రతి అక్కర్లు తీర్చి సమస్త మహిమ నువ్వే పొందుకోమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం చూసిన ప్రియ బిడ్డ పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి, శోధన నుంచి విడిపించండి అయ్యా. విశ్వాసంగా నీవు ప్రార్థించగా యుక్తమైన ప్రార్థన అంగీకరించగా అయ్యా వారు నీ నీతిని రాజ్యాన్ని వెతుకుచున్నగా తండ్రి నీ పరిశుద్ధాత్మ కార్యం జరిపించి వాళ్ళని రక్షించి కాపాడి భద్రపరిచి దీవించి ఆశీర్వదించని ప్రార్థన చేస్తున్నాం. రక్షణ లేని కుటుంబం రక్షణ దయచేయండి అయ్యా. గర్భిణులకు సుఖమైన ప్రసవం దయచేయండి అయ్యా. గర్భ గర్భం లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ గర్భం తెరవమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా ఏ కుటుంబంలో ఏ శోధకుడు శోధసు విడిపించి వింపుచున్నా అప్పుల సమస్య విడిపించండి. ఆర్థిక ఇబ్బందులు ఆర్థికమైన ద్వారములు తెరవమని అడుగుతున్నాం తండ్రి. ఈ యొక్క ఈ యొక్క వాగ్దానం షేర్ చేస్తున్న బిడ్డల పట్ల సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాన్ని పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ప్రతిరోజు తని నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం జరిపించి వారి జీవితాన్ని గొప్ప కార్యం జరిపించి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా మనం అనుగ్రహిస్తున్న దేవుని యొక్క వాక్యము మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు త్వరగా చూసి దేవుని యొక్క మాటలకు మరి మీకు అందజేయబడుతుంది. ఈ యొక్క వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్ మరి ఫేస్బుక్ చూసిన ప్రతి ఒక్క బిడ్డల పట్ల మీకు ప్రత్యేకమైన వందనములు. దేవుడు మీతో మాట్లాడుతున్నాం, సరి చేసుకొని యుక్తమైన ప్రార్థన చేసి జ్ఞానం పొందుకొని దేవుడి చిత్త ఆలోచన ప్రణాళిక ముందు కొనసాగ ప్రభువున కూర్చు మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు.